శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ఈనాడు వారపత్రికలో ఇవ్వబడింది. కథ పేరు నాన్నకు ప్రేమతో. ఇక కథలోకి వెళితే, వీధిలో మా తొట్టి గ్యాంగుతో దొంగ పోలీసు ఆట ఆడుకుంటున్న నా చూపులన్నీ వీధిలోకి వస్తున్న వాహనాల వైపే ఉన్నాయి. నా ఎదురుచూపులు ఫలించి వీధి మలుపు తిరిగి బజాజ్ స్కూటర్ మీద టీవీగా వస్తున్న మా నాన్న కనిపించారు. అంతే, మీరు ఆడుకుంటూ ఉండండి రోయ్, నేను 10 నిమిషాల్లో మళ్ళీ వస్తాను అంటూ అందరికీ వినిపించేలా ఓ పెద్ద కేక వేసి ఒక్క ఉటాలున మా ఇంటికేసి పరుగులు తీశాను. స్కూటర్ అలా ఆగిందో లేదో ఇలా డిక్కీ తెరిచి వెతికేసి నాకు కావలసింది దొరుక్కొచ్చుకొని ఇంట్లోకి దౌడు తీశాను. స్కూటర్ ఆగిన శబ్దానికి బయటికి వచ్చిన మా అమ్మ పాలకోవా డబ్బాతో ఇంట్లోకి పరిగెడుతున్న నన్ను చూసి, చిన్ని, నీ కావలసింది ఒక్కటి ఇంట్లోకి తీసుకెళ్తే సరిపోయిందా? ఈ డిక్కీలోని మిగతా సరుకులు ఇంట్లోకి తీసుకురావడానికి ఓ చెయ్యి వెయ్యొద్దు రా ఇలాగా అంటూ ఓ అరుపు అరిచింది. నాన్నకేసి తిరిగి, అయితే మీరు బజారుకు వెళ్ళేటప్పుడు మీ చెవిలో గుసగుసలాడుతూ అది చెప్పినది విన్నదన్నమాట. ఇలా అడిగినవి అడిగినట్లు కొనిస్తూ పోతే ఎంత సంపాదనైనా ఏం సరిపోతుంది చెప్పండి అంటూ నాన్న మీద విసుక్కుంటూ నెమ్మదిగా సరుకులు ఇంట్లోకి చేరవేసింది అమ్మ. అందరిలా పిల్లల్ని షికార్లు తిప్పి హోటళ్ళలో తినిపించే స్తోమత ఎలాగూ మనకు లేదు. నా అదృష్టం కొద్దీ నువ్వు పిల్లలు కూడా నా చాలీ చాలని గుమస్తా జీతంతో తీర్చగలిగే కోరికలే తప్ప అంతకు మించినవేవీ కోరరు. అడపాదడపా అవి కూడా తీర్చకపోతే ఎలా చెప్పు? మిగతా సామాన్లు ఇంట్లోకి తీసుకువెళ్తూ తేల్చేశారు నాన్న. బాగానే ఉందండి మీరు చెప్పేది. అయినా ఇప్పుడు మాకు వచ్చిన లోటేంటి చెప్పండి? ముద్దుల కూతుర్ని ఒక్క మాట కూడా అననీయరు కదా అంటూ వంటింట్లోకి నడిచింది అమ్మ. నా మటుకు నేను ఆటో చెవి వేసి అన్నీ ఆలకిస్తూనే ఓ 3-4 పాలకోవాలు లాగించేసి డబ్బా వంటింటి గట్టు మీద పడేసి మళ్ళీ ఆటకు తుర్రుమన్నాను. ఆ రోజు స్కూల్లో లెక్కల మార్కులు ఇచ్చారు. నా లెక్కలు చూసిన మాస్టారు మా నాన్నే. ఆయన ఇచ్చిన టార్గెట్కి కొంత తగ్గాయి మార్కులు. మార్కులు తగ్గాయి అన్న బాధ కన్నా నాన్న ఏమంటారో అనే భయం పట్టుకుంది నాకు. అనుకున్నట్టే నాన్న గట్టిగానే కోప్పడ్డారు. ఎంతసేపు ఆటలు అల్లరి తప్పితే చదువు మీద ధ్యాసేది? పరీక్ష అంటే భయము భక్తి ఏడ్చిందా అసలు? ఆన్సర్ పేపర్ చూసుకో, ఎన్ని సిల్లీ మిస్టేక్స్ చేశావు. చదువు మీద శ్రద్ధ లేకుండా ఏదో నా కోసం చదివితే ఇదిగో మార్కులు ఇలాగే ఏడుస్తాయి అంటూ ఓ కసురు కసిరారు నాన్న.
ఈసారి తప్పకుండా అంటూ నేను ఏదో సన్నగా నసిగే లోపలే నాన్న నాకేసి సీరియస్గా చూసి అక్కడి నుండి వాకౌట్ చేసేశారు. అంతే, కడుపులోంచి దుఃఖం తన్నుకుంటూ వచ్చింది నాకు. ఇదేం విడ్డూరమే, ఆయన అన్న చిన్న మాటకే ఇవేం శోకాలు, ఇదేం వరుస, లేలే ఊరుకో ఇంకా అంటూ గదిలోకి వచ్చింది అమ్మ. అయినా నాకు తెలియక అడుగుతాను, నేను నెత్తి మీద ఓ రెండిచ్చినా దులిపేసుకుని వెళ్ళిపోతావు. ఆయన ఒక్క మాట అంటే మాత్రం రోజుల తరబడి శోకాలు పెడతావెందుకే, ఇంత అమాయకత్వ పిల్లవేంటి అని అమ్మ అంటూ ఉండగా, ఆయన చెప్పిన దానికి కొన్ని మార్కులే కదా తగ్గాయి, మళ్ళీసారి తప్పకుండా ఆయన చెప్పినన్ని మార్కులు తెచ్చుకుంటానని చెబుతుంటే వినిపించుకోకుండా కోప్పడ్డారమ్మా అని ఉక్రోషంతో వెక్కిళ్ళు పెట్టాను. అలాగే తెచ్చుకుందుగానిలే, నేను చెబుతాను ఆయనతో, ఇంక భోజనానికి నడు అంటూ బలవంతంగా అన్నానికి లాక్కెళ్ళింది అమ్మ. అది 1987 ఏప్రిల్ నెల. బడికి వేసవి సెలవులు ఇచ్చారు. బామ్మగారు ఊరొచ్చాం. మమ్మల్ని ఊర్లో దింపి వెళ్ళటానికి నాన్న కూడా వచ్చారు. మాత ఆఫీసులో ఓవర్ టైం అని, ఏవో పార్ట్ టైం ఉద్యోగాలని, ఎప్పుడో మేము నిద్రపోయే టైంకి కానీ ఇల్లు చేరని నాన్న మాకు దొరకడమే కష్టం. అటువంటిది మాతో పాటు సెలవులకు ఊరు వచ్చి మా అందరితో ఆయన అంత సమయం గడపడం మహా ఆనందంగా ఉంది మాకు. పెందరాడి భోజనాలు ముగించుకొని అందరం ఆరు బయట పక్కలు వేసుకొని పడుకున్నాం. నాన్న, నిద్ర రావడం లేదు, రేపు మమ్మల్ని నీ చిన్నప్పటి స్కూల్కి తీసుకెళ్ళి చూపిస్తానన్నావు కదా, మా కబుర్లు చెప్పు అంటూ అడుగుతున్న పిల్లలకేసి చూసి సరే వినండి అంటూ మొదలుపెట్టారు నాన్న. ఈ ఊరు చాలా చిన్న ఊరు కదా, అప్పట్లో ఇక్కడ 5వ తరగతి వరకే ఉండేది బడి. ఆ పై చదువులు చదవాలంటే పక్క ఊరికి వెళ్ళాలి. అక్కడ కూడా 8వ తరగతి వరకే ఉండేది. క్లాసులు ఆ పైన చదవాలంటే టౌన్కి వెళ్ళాల్సిందే మేము. 5వ తరగతి వరకు ఎలాగో కానిచ్చేశాం. కానీ 6వ తరగతికి వచ్చేసరికి వచ్చింది చిక్కు. పక్క ఊర్లో బడికి వెళ్ళాలంటే పడవలో కాలవ దాటి అవతల ఒడ్డుకి వెళ్ళాలి. నా చిన్నప్పుడే మీ తాతగారు అంటే మా నాన్నగారు పోవడంలో అస్సలు మా చేతుల్లో డబ్బులుండేవి కాదు. పడవ వాడికి ఇవ్వడానికి డబ్బులు లేక బట్టలు పుస్తకాలు నెత్తి మీద పెట్టుకొని నడుములోతు నీళ్లల్లో నడుస్తూ అవతల ఒడ్డుకి చేరి బట్టలు మళ్ళీ వేసుకుని స్కూలుకి వెళ్ళేవాళ్ళం అంటూ చెబుతున్న నాన్నని ఆపి, మరి మీ షూస్ జారి నీళ్లల్లో పడిపోతేను అంటూ నేను వేసిన ప్రశ్నకి చిన్నగా నవ్వి, ఆ రోజుల్లో మీలా మాకేమీ స్కూల్ యూనిఫారంలు షూసు లేవు. 10వ తరగతికి వచ్చేదాకా మాకసలు వేసుకోవడానికి చెప్పులు కూడా లేవు తెలిసిందా. ఉత్తికాళ్ళతోనే నడవడం. అప్పట్లో మా ఊళ్ళో కరెంటు కూడా లేదు.
ఇంట్లో ఉన్న ఒకటో రెండో లాంతర్లతో అంతమంది పిల్లలం ఎలా చదువుకోవడం? అయితే మా పక్కింటి వాళ్ళకి ఒక చిన్న కిరాణా కొట్టు ఉండేది. ఆ కొట్లో అసిస్టెంట్లుగా కూర్చుంటే కొట్టులోని దీపం కింద చదువుకోనిచ్చేవారు. అలా వెళ్ళి అక్కడ కూర్చొని చదువుకునేవాడిని. ఇంకా 9వ తరగతి వచ్చేసరికి టౌన్కి వెళ్ళి చదువుకోవడం మాకు తలకి మించిన పని అయిపోయింది. చదువంటే ఎంతో ఇష్టం, బాగా చదువుకోవాలని ఆశ. కానీ ఎలా? మా స్కూల్ సీనియర్లు కొంతమంది టౌన్లో గది అద్దెకి తీసుకొని అక్కడుండి చదువుకుంటున్నారని తెలిసి వాళ్ళని అడిగితే ఎంతో మంచి మనసుతో వాళ్ళ రూములో నన్ను చేర్చుకోవడానికి ఒప్పుకున్నారు. అలా ఉండటానికి ఇల్లు దొరికింది. బాగా చదువుకొని స్కాలర్షిప్లు రావడంతో ఫీజుల భారం కొంత తగ్గింది. అంతకుముందు షాపులో పనిచేసిన అనుభవంతో ఓ 2 షాపుల్లో లెక్కలు రాసే పార్ట్ టైం పని దొరికింది. దగ్గరలో ఉండే ఓ టైలర్ దగ్గర బటన్లు, ఊక్సులు అవి ఇవి కుట్టి పని కూడా దొరికింది. అలా వచ్చిన డబ్బుతో నా వంతు రూము రెంట్ కట్టి నోట్బుక్స్ అవి కొనుక్కునేవాడిని. క్లాస్మేట్స్ కొందరు తన బుక్స్ కొన్ని ఇచ్చేవారు, టెక్స్ట్ బుక్స్ ఇచ్చి సాయం చేసేవారు. టెక్స్ట్ బుక్స్ ఇచ్చేవారు, కానీ నోట్స్లు ఇవ్వలేరు కదా, అవి కొనుక్కునేవాడిని. అలా ఎలాగో బండి లాగించేసి స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. ఇంకా చదువుకోవాలని ఉన్న స్తోమత లేక అక్కడతో ఫుల్ స్టాప్ పెట్టి ఉద్యోగంలో చేరిపోయాను. అదర్రా పిల్లలు, నా స్కూల్ చదువు కదా. కచు మిషు బాగా పొద్దుపోయింది, పడుకోండి ఇక అంటూ ముగించారు నాన్న. అంతా విని నాన్నని చూస్తూ, నాన్న నీది సంతోషమైన కదా లేకపోతే బాధతో కూడిన కదా అంటూ మరో ప్రశ్న వేశాను. నాకు వచ్చిన ధర్మ సందేహానికి నవ్వుతూ, నాది ఖచ్చితంగా సంతోషమైన స్టోరీయే. ఎంతోమంది మంచివాళ్ళు ఇచ్చిన సపోర్టుతో నేను స్కూల్ ఫైనల్ దాకా చదువుకున్నాను. ఉద్యోగం చేసుకుని నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. వాళ్ళే లేకపోతే నేను ఈరోజు ఎలా ఉండేవాడినో కదా. మీరు కూడా కష్టపడి బాగా చదువుకోవాలి. మంచి ఉద్యోగం తెచ్చుకొని చదువుకోవడానికి డబ్బులు లేని వాళ్ళకి ఎంతో కొంత సాయం చేయాలి. పేదరికం వల్ల ఏ విద్యార్థి చదువు ఆగిపోకూడదు. అన్ని దానాల్లోకి విద్యాదానం గొప్ప దానం అంటూ మా అందరికీ గుడ్ నైట్ చెప్పి వెళ్ళి పడుకున్నారు నాన్న. ఓహో, అందుకనేనేమో చదువుకను ఉద్యోగానికను వేరే ఊరు నుంచి వచ్చి మా ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. నేను కూడా పెద్దయ్యాక నాన్నలా అందరికీ సాయం చేయాలి అని ఆలోచిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాను.
వేసవి సెలవులు ఇంకో వారంలో అయిపోతాయి అనగా తిరిగి మా ఊరు వచ్చేసాం. ఆ రోజు ఆదివారం ఉదయం టిఫిన్లు అయ్యాక పోయిన ఏడాదిని మా నోట్బుక్స్ ముందేసుకొని కూర్చున్నాను. నాన్న మా పాత పుస్తకాల్లో నుంచి ఏమీ రాయని ఖాళీ కాగితాలను నీటిగా చింపి వాటితో కొత్త పుస్తకాలు కుడుతున్నారు. వచ్చే ఏటికి అవే మాకు రఫ్ నోట్బుక్స్. దబ్రంలోకి దారం ఎక్కిస్తూ, అమ్మడు, నేను వేణుగోపాలరావు గారితో మాట్లాడాను. వెళ్ళి వాళ్ళ అమ్మాయి మాధవి దగ్గర నుండి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకో, ఇదే చేత్తో వాటికి అట్టలు వేసేస్తాను అంటూ ఉంటే, ఈ సంవత్సరం కూడా మళ్ళీ పాత బుక్సేనా, కొత్తవి కొను నాన్న అని మారాం చేశాను. అదిగో ఆ పేచీలో వద్దనేది. అన్నయ్య చెల్లాయి పాత బుక్స్ వద్దని నీలాగే పేచీలు పెట్టారా అంటూ అమ్మ ఇంకా ఏదో అనేలోపే నాన్న కలగజేసుకొని, కొత్త అట్టలు వేసి ఎంచక్క నీకు ఇష్టమైన లేబుల్స్ వేస్తాన్రా, అప్పుడు చూడు నీ బుక్స్ కొత్త వాటికంటే బాగుంటాయి అంటూ ఇట్టే మురిపించి మరిపించడంతో సరేనని తలూపి నెక్స్ట్ ఇయర్ బుక్స్ తెచ్చుకోవడానికి మాధవి వాళ్ళ ఇంటికి తుర్రుమని వెళ్ళాను. కోచింగ్ క్లాస్ నుంచి ఇంట్లోకి అడుగు పెడుతున్న నాకు నాన్న పెదనాన్నగారుల సంభాషణ చెవిన పడింది. ఆడపిల్లలకి అంత పెద్ద చదువులు ఎందుకురా, వాళ్ళకన్నా ఎక్కువ చదివిన వాళ్ళని తీసుకురావడం కష్టమైపోతుంది. ఆ తర్వాత ఊళ్ళో ఉన్న కాలేజీలో డిగ్రీ చేయించి పెళ్లి చేసేస్తే నీ బాధ్యత తీరిపోతుంది కదా, నాన్నకు నచ్చ చెబుతున్నారు పెదనాన్నగారు. ఆ రోజుల్లో మనం ఉన్న ఊళ్ళో బళ్ళు లేక ఆ ఊరు ఈ ఊరు తిరిగి ఆ పంచన ఈ పంచన చేరి నానా కష్టాలు పడి చదువుకున్నాం. అంతో ఇంతో వృద్ధిలోకి వచ్చాం. కానీ ఈ తరం పిల్లలు పోటీని ఎదుర్కొని మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలంటే మంచి కాలేజీల్లో పెద్ద చదువులు తప్పనిసరి. మన చందన చాలా తెలివైంది. ఇంటర్మీడియట్లో మంచి మార్కులు, స్కాలర్షిప్లు తెచ్చుకుంది. దానికి ఇంజనీరింగ్లో సీటు ఎక్కడొస్తే అక్కడికి పంపి చదివిస్తాను. నేను నా పిల్లలకి ఇవ్వగలిగే ఆస్తి చదువే అన్నయ్య, వాళ్ళు ఎంత చదువుకుంటే అంత చదివిస్తాను అంటున్నారు నెమ్మదిగా నాన్న. సరేరా, నీ ఇష్టం ప్రకారంగా కానియ్యు. చదువంటే నీకున్న ఇష్టమే నీ పిల్లలకు వచ్చింది. అందరికీ చక్కగా చదువు అబ్బి వృద్ధిలోకి వస్తున్నారు. డబ్బేమైనా అవసరమైతే చెప్పు, మొహమాట పడకు అంటున్న పెదనాన్నగారిని ఆపి, లేదన్నయ్య, పిల్లల చదువులకని వేరువేరు చీటీలు కట్టాను, ఆ డబ్బులున్నాయి. అవి కాక పండగ బోనస్లు అవి ఇవి వచ్చినప్పుడు వాళ్ళ పేరు తీసుకున్న బాండ్లున్నాయి. ఇంకొంత రొక్కం చేబదులు తీసుకుంటే సర్దుబాటు అయిపోతుంది అంటున్నారు నాన్న. మాకు స్కూల్ యూనిఫామ్లు, ఫీజులు, పుస్తకాలు, కోచింగులు, శుభ్రమైన తిండి, బట్ట ఇలా సమస్తం ఏ లోటు లేకుండా యథావిధిగా జరిగిపోతున్నా కేవలం ఓ రెండు జతల బట్టలతో నాన్న, మెల్లో పుస్తుల తాడు తప్ప మరి ఏ ఇతర వస్తువులు లేకుండా అమ్మ ఎందుకు అలా ఉండిపోయారో, తమకంటూ ఏమీ మిగిల్చుకోకుండా కేవలం మా బాగు కోసమే ఎలా బతికారో అప్పుడప్పుడే బాధ్యత తెలిసి వస్తున్న నాకు అర్థమయ్యి కళ్ళు చెమ్మగిల్లాయి. ఏమిస్తే వాళ్ళ రుణం తీరుతుంది? బాగా చదివి వాళ్ళ కలలు నిజం చేయాలి అనుకుంటూ ఇంట్లోకి నడిచాను. ఇంజనీరింగ్లో ఉండగా ఓసారి సంక్రాంతి సెలవుల్లో ఇంటికొచ్చాను. వాకిట్లో ముగ్గు వేసి ఇంట్లోకి వస్తున్న నాకు తాతగారు నాన్నతో అంటున్న మాటలు చెవిన పడ్డాయి. వారి మాటల్లో నా ప్రస్తావన రావడం గమనించి చెవులు రిక్కించాను. బాగా ఎరిగిన సంబంధం కదా, మరోసారి ఆలోచించుకోండి అల్లుడిగారు. అబ్బాయిది పర్మనెంట్ ఉద్యోగం, పెద్ద పదవి, సంపాదన, మంచి స్థితిమంతులు. కాకపోతే అబ్బాయి వంట చేసుకోలేక ఇబ్బంది పడుతున్నాడని వెంటనే పెళ్లి చేయాలని అడుగుతున్నారు వాళ్ళు అంటున్న తాతగారి మాటలు విని గుండెల్లో రాయిపడింది నాకు. అప్పుడు నాన్న అక్కడే కదా మామయ్య గారు వచ్చిన చిక్కంతా, వందన చదువు ఇంకా పూర్తి అవ్వలేదు, దాని చదువు మధ్యలో ఆపడం నాకు ఇష్టం లేదు. చదువు పూర్తి చేసుకుని ఉద్యోగంలో చేరి దాని కాళ్ళ మీద అది నిలబడ్డాకే పెళ్లి చేసుకుందామని నాకు తనకి ఇద్దరికీ ఉంది. నాకు కూడా అలాగే పెళ్లి చేద్దామని నా ఉద్దేశం. అయిన వాళ్ళే కదా, అర్థం చేసుకొని ఓ 2-3 ఏళ్ళు ఆగుతామంటే అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు అన్నారు నిక్కచ్చిగా. నేను ఆ విషయం కదిపి చూశాను. అల్లుడు గారు, వందనను మొన్న ఏదో పెళ్లిలో చూసి ఇష్టపడ్డారట. అమ్మాయి డిగ్రీ పూర్తి చేయకపోయినా పర్వాలేదు, మాకు ఉద్యోగం చేసే కోడలు అక్కర్లేదు, ఇంటి పట్టు నుండి ఇంటి పనులు అవి చూసుకుంటే చాలు, 2-3 నెలలకు మించి ఆగడం కుదరదు అన్నారు వివరించారు తాతగారు. మీకు తెలియంది కాదు మామయ్య గారు, నేను వందనని కొడుకులాగానే పెంచాను. అది చదువుల్లో ఫస్టు, మంచి తెలివితేటలు గల పిల్ల, దానికి ఎంతో మంచి భవిష్యత్తు ఉంది. దాన్ని వంటింటికి పరిమితం చేసే కుటుంబంలో ఇవ్వలేను. మీరు అన్యదా భావించవద్దు, ఏదో ఒక రకంగా సర్ది చెప్పి ఈ సంబంధం తప్పించేయండి అని మెత్తగానే తేల్చేశారు నాన్న. అండగా నువ్వుండగా నాకు భయం ఎందుకు నాన్న, దండగా అంటూ ఎప్పుడూ నాన్నతో నేను కొట్టే సరదా డైలాగ్ని మననం చేసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని లోపలికి వెళ్ళిపోయాను. ఇంజనీరింగ్ మంచి మార్కులతో పాస్ అయ్యాను. ఆ వెంటనే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నెలకు 5 అంకెల జీతంతో నాకొచ్చిన ఆఫర్ లెటర్ చూసి మురిసిపోయారు నాన్న. హైదరాబాదు మకా మార్చవలసి వస్తుంది, కొత్త ఊరు, ఆడపిల్ల ఒక్కరితే ఎలా ఉంటుందో ఏమో అని దిగాలు పడింది అమ్మ. అలా ఉద్యోగరీత్యా హైదరాబాదులో ఓ రూమ్లో మకాం పెట్టిన నన్ను అట్టే ఆలస్యం చెయ్యకుండా మంచి సంబంధం ఒకటి చూసి ఓ ఇంటిదాన్ని చేసేశారు అమ్మా నాన్న.
ఆఫీసు నుండి ఉసూరుమంటూ ఇల్లు చేరేసరికి 7 దాటిపోయింది. నా కోసమే ఎదురు చూస్తున్న నా చిట్టి తల్లి గబగబా పాక్కుంటూ వచ్చి నా చెంకెక్కేసి ఆ పై వదలలేడు నన్ను. దాన్ని చెంకనేసుకొని ఆ పని ఈ పని తెముల్చుకొని కాస్త అలా కూర్చున్నానో లేదో నాన్న దగ్గర నుండి ఫోను. ఏరా ఈ మధ్య ఫోన్ లేదు, అంత కులాసయ్యేనా, చంటిది అల్లుడిగారు బాగున్నారా అంటూ చల్లని పలకరింపు. ఆఫీసులో పని చాలా ఎక్కువైంది నాన్న, ఇంట్లో చంటిపిల్ల ఎదురు చూస్తుందని తెలిసి కూడా ఆఖరి నిమిషంలో ఆ పని ఈ పని చెప్పి లేట్ చేసేస్తున్నాడు నాన్న. మా బాసు పరమ చాడస్తుడు, శాడిస్టు, విసుగొచ్చేస్తుంది, జాబు మారిపోదామని చూస్తున్నాను అన్నాను. ఉయ్యాలలో పిల్లను ఊపి నిద్రపుచ్చుతూ చెప్తున్నాను నాన్నకి. వందన, బాసు కష్టాలు లేనిదెవరికి చెప్పు? ఆ రోజుల్లో మావి ఏవో వానాకాలపు చదువులు, అరాకొరా జీతాలతో దొరక్క దొరక అబ్బరంగా దొరికే చిరు ఉద్యోగాలు, మీలా కాస్తకి కూస్తకి ఉద్యోగాలు మారే అవకాశం మాకు లేదు. కాబట్టి బాసు ఎలాంటి వాడైనా సర్దుకుపోయేవాళ్ళం. కొన్నాళ్ళకి పరిస్థితులు అవే చక్కబడేవి. అయినా అమ్మా, ఇలా చిన్న చిన్నా చితక కష్టాలకి భయపడి మంచి జీతం ఎన్నో ఉద్యోగాలు ఉన్న అంత మంచి కంపెనీలో ఉద్యోగం మానుకుంటావా చెప్పు? ఆ వెళ్ళే కొత్త జాబులో మాత్రం అన్నీ బాగుంటాయని గ్యారంటీ ఏంటి? అతిగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు, ధైర్యంగా ఉండు, అన్నీ అవే సర్దుకుంటాయి అంటున్న నాన్న మాటలు వింటూ ఆలోచనలోకి జారుకున్నాను. నిజమే కదా, కొత్త చోట కూడా ఇలాంటి శాడిస్టులు తెలివితేలేనో భయపడి పారిపోతే ఎలా? నాన్న చెప్పినట్లు ఓర్చుకుంటాను, పరిష్కరించుకోవడమే బెటర్ అనుకుంటూ ఫోన్ పెట్టేశాను. అన్నయ్యకి హైదరాబాద్ బదిలీ అవడంతో ఈ మధ్య అమ్మ వాళ్ళు హైదరాబాద్కి మకాం మార్చారు. ఆఫీసు నుండి ఆగమేఘాల మీద అమ్మ వాళ్ళ ఇంటికి చేరాను. సోఫాలో కూర్చొని వార్తలు చూస్తున్న నాన్న పక్కన చేరి నా బ్యాగులో నుండి ప్రమోషన్ లెటర్ తీసి ఆయన చేతికిచ్చాను. ఆ లెటర్ తీసుకుని చదివిన నాన్న కళ్ళు మెరిశాయి. నా గొంతు విని లోపల నుంచి వచ్చిన అమ్మతో, చూడవే వందనకి ప్రమోషన్ మంచి ఇంక్రిమెంట్ వచ్చాయి, నా సర్వీస్ చివరిలో కూడా ఇంత జీతం అందుకోలేదు నేను అని చెప్పి, చాలా సంతోషం రా తమ్ముడు, ఇలాగే కష్టపడి పనిచేసి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలి అంటూ భుజం తట్టారు నాన్న. ప్రమోషన్ వచ్చిన దానికన్నా ఎక్కువ సంతోషమేసింది ఆయన కళ్ళల్లో తొణికిసలాడిన ఆనందాన్ని గర్వాన్ని చూసి. కొంతసేపటికి భోజనాలు వడ్డించారు అందరూ. అమ్మ పిలిచింది అని అమ్మ పిలిస్తే టీవీ కట్టేసి వెళ్ళి భోజనాలకి కూర్చున్నాం. అన్నం కలుపుకుంటూ నాన్న, వందు నీకు మొన్న చెప్పాను కదా, మా ఆఫీసు ప్యూన్ సడన్గా పోవడంతో ఫీజులు కట్టలేక వాళ్ళ పిల్లలు డిగ్రీ మధ్యలో ఆపేయాల్సిన పరిస్థితి వచ్చిందని, ఆ కాస్త డిగ్రీ పూర్తయిందంటే ఏదో ఒక ఉద్యోగం చూసుకొని వాళ్ళ అమ్మని కుటుంబాన్ని వాళ్ళే చూసుకుంటారు.
నువ్వొకరిని అన్నయ్య ఒకరిని ఆదుకొని ఎలాగో ఓలాగా డిగ్రీ గట్టెక్కించేయాలరా అల్లుడి గారితో ఒక్క మాట చెప్పి అంటున్న నాన్నని మధ్యలోనే ఆపి, నువ్వు అంతలా చెప్పాలా నాన్న, నేను ఆయనతో ఆ రోజే మాట్లాడాను, డబ్బులు కూడా డ్రా చేసి తెచ్చాను, వాళ్ళకి రేపే పంపండి అంటున్న నన్ను చూసి తృప్తిగా తలాడించారు నాన్న. మాకు ఇహానికి కావలసిన చదువు, సంధ్యలు, విద్యాబుద్ధులు, ఉద్యోగాలు అన్నీ ఏర్పాటు చేసిన నాన్న వరానికి కావలసిన పుణ్యం పరమార్థాలని కూడా ఏర్పాటు చేస్తున్నారు మా నాన్న. బంగారం అనుకున్నాను మనసులోనే. ఆ రోజు బాలల దినోత్సవం వేడుకలు జరుగుతున్నాయి. మా చిట్టి స్కూల్లో పేరెంట్స్కు ఏర్పాటు చేసిన కుర్చీలలో కూర్చొని చూస్తున్నాం నేను మా వారు. కొంతసేపటికి స్టేజీ మీదకు వచ్చిన మా అమ్మాయి తనకిచ్చిన సర్ప్రైజ్ టాపిక్పై హీరో my role model మీద స్పీచ్ మొదలుపెట్టింది. తన తండ్రే తన హీరో అంటూ ఆయన తనకి ఎప్పుడూ అండగా ఉండి ఎలా స్ఫూర్తినిస్తారో, నాన్నంటే తనకి ఎందుకు అంత ఇష్టమో తనకు చేతనైన నాలుగు చిన్న మాటల్లో అనర్గళంగా ఏకరువు పెట్టేసింది. నేను ఆఫీసు నుండి ఇంటికి వచ్చింది మొదలు పడుకునే వరకు నన్నే అంటిపెట్టుకొని నా చెంక దిగని ఈ అమ్మ కూచి సడన్గా ఇలా నాన్న కూచిగా ఎప్పుడు మారిందబ్బా అని ఆశ్చర్యపోతూ నాకు ఆశ్చర్యం వేసింది. నాకు అంతు చిక్కలేదు. కూతురి వాగ్దాటికి అది తనపై కురిపిస్తున్న ప్రేమని చూసి మురిసిపోతున్న మా వారితో ఒకంత అక్కసుగా గోరుముద్దలు తినిపించడం, హోంవర్కులు చేయించడం, రోగం రొస్టు వస్తే సేవలు చేయటం, ఇదంతా ఏమో గాని నా పని దాన్ని నెత్తినెక్కించుకొని గారాబం చేసి దాని నుంచి మార్కులు కొట్టేయడం మీ పని అని నవ్వుతూ అంటున్న నాకు ఎందుకో అమ్మ మాటలు గుర్తుకొచ్చాయి. నానా చాకరీ చేయడానికి ఏమో అమ్మ కావాలి, మెచ్చి మేకతోకలు కప్పి ప్రేమ వలకబోసేది మాత్రం నాన్న మీద. మీ ఆడపిల్లలంతా ఇంతేనే, రేపు నీకు కూడా పుడతారుగా పిల్లలు, నీ కూతురు కూడా నీలాగే నాన్న కూచి అవ్వకపోతుందా, నేను చూడకపోతానా అంటూ ఉండేది మా అమ్మ. నిజమే కదా, అచ్చమైన నాన్న కూతురిలా అయిన దానికి కాని దానికి అడ్డంగా నాన్నని వెనకేసుకొచ్చి ఎన్నిసార్లు అమ్మని దబాయించాను. అది సరదాకైనా సరే చేసిన పాపం ఊరికే పోతుందా అనుకుంటూ నవ్వుకుంటున్న నా దగ్గరికి ప్రోగ్రాం అవుతూనే పరిగెత్తుకొచ్చిన మా అమ్మాయి, ఎలా ఉందమ్మా నా స్పీచ్ అని అడిగింది. దాని బుగ్గలు పిండుతూ బాగుందే నాన్న కూచి అన్నాను. టక్కున వాళ్ళ నాన్న మెడ చుట్టూ చేతులు చేసి, నాన్న కూచినా? అదేమీ కాదు, అయినా మీ నాన్న నీకు హీరో అయితే మా నాన్న నాకు హీరో కదా అమ్మా అంటూ లాజిక్ మాట్లాడుతున్న చిట్టితో, పోవే మీ నాన్న నీకు గొప్పేమో కానీ మా నాన్నే అందరికన్నా గ్రేట్ తెలుసా, మా నాన్న హీరోలకే హీరో, మా నాన్న చాలా మంచివారు అన్నది ఉడికిస్తూ. నన్ను మింగేసేలా ఓ చూపు చూసి, అమ్మ దోస్త్ కటాప్, పద నాన్న మనం ఐస్ క్రీమ్ తిందాం, అమ్మకేమీ కొనిపెట్టొద్దు అంటూ నాన్న చేయి పట్టుకొని ఐస్ క్రీమ్ షాప్ కేసి లాక్కెళ్తున్నా మా అమ్మాయిని, దాని ఉడుకుబోత్తనాన్ని చూస్తే నవ్వాగలేదు నాకు. నా కూతురిని మురిపెంగా చూసుకుంటూ ఐస్ క్రీమ్ తింటూ అది చెబుతున్న కబుర్లన్నీ సంబరంగా వింటున్న మా వారి ఆనందాన్ని చూస్తుంటే ఏ కూతురికైనా తన తండ్రే కదా హీరో. నాన్నకు ప్రేమతో కూతురు ఇచ్చే ఈ మా నాన్న గ్రేట్ అనే అవార్డుని మించి ఏ తండ్రైనా కోరేది ఏమీ ఉండదేమో అనిపించింది. బాగుంది కదండి కదా నాన్నకు ప్రేమతో. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.